రాజమహేంద్రవరం గ్రామదేవత శ్రీ పాత సోమాలమ్మ అమ్మవారి కరుణా కృపా కటాక్షాలు ప్రజలందరిపైన ఉండాలని, అమ్మవారి ఆశీస్సులతో అందరూ ఆనందంగా జీవించాలని రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ప్రత్యేక పూజలు నిర్వహించారు. జాతర మహోత్సవాల్లో భాగంగా నాలుగో రోజు శనివారం అమ్మవారిని దర్శించుకున్నారు. శనివారం శ్రీ సోమాలమ్మ అమ్మవారు శక్తిగౌరి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. శనివారం స్త్రీల సౌభాగ్యాన్ని కోరుతూ జరిపే సౌభాగ్య వ్రతం భక్తి శ్రద్ధలతో జరిగింది. ఈ వ్రతంలో పాల్గొనేందుకు మహిళలు భారీ ఎత్తున తరలిరావటంతో ఆలయంలో సందడి నెలకొంది. రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా సోమాలమ్మను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ధర్మకర్త గొర్రెల సురేష్ ఆధ్వర్యంలో అర్చకులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అమ్మవారిని దర్శించుకున్న అనంతరం ఆయన్ను సత్కరించి జ్ఞాపికా ప్రసాదాన్ని అందజేశారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండేలా అమ్మవారు దీవించాలని కోరి ప్రార్థించారు. గొర్రెల సురేష్ ప్రతి ఏటా జాతర మహోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించడంతో పాటు తమని కూడా భాగస్వాములుగా చేయటం పట్ల కృతజ్ఞతలు తెలిపారు. భక్తులు బారులు తీరి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఉత్సవ కమిటీ సభ్యులు why Phanikumar, Pudi Prakash, Sappa Siddhu, Yerukonda Kishore, Kelam Venkatramana, Koruprolu Krishnamurthy, Nagendra, Ramaraju, Murthy, I C D S Srinivasu, Ashapu Mallibabu, Talari Bhaskar, Yalla Nagendrababu, Abhiruchi Murali, Jami Ashok, A C Mallibabu, M S N Reddy, Ramesh తదితరులు పాల్గొన్నారు. ఆలయంలో నిర్వహించిన సహస్ర జ్యోతిర్లింగార్చన, భరతనాట్యం విశేషంగా ఆకట్టుకున్నాయి.
ప్రతి ఏడాది ఎంతో ఘనంగా నిర్వహించేటటువంటి సోమాలమ్మ తల్లి అమ్మవారి యొక్క జాతర మహోత్సవం మరి ఈ ఏడాది కూడా రాజమహేంద్రవరంలో ఎంతో గొప్పగా నిర్వహించడం, మరి వేల మంది భక్తులు అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకోవడం కానీ, వివిధ కార్యక్రమాలు కుంకుమార్చన కానీ, లేకపోతే అమ్మవారికి సంబంధించినటువంటి జాతర కార్యక్రమం కానీ అన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున భక్తులు పాల్గొంటూ నిర్వహిస్తూ ఉన్నారు. మరి అమ్మవారి యొక్క చల్లటి ఆశీస్సులు దీవెనలు అందరికీ ఉండాలని, అందరికీ మంచి జరగాలని, అందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి గొర్రెల సురేష్ అన్న రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమం ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా ప్రతి ఏడాది సహజంగా ఒక కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహించాలంటే ఎన్నో వ్యయ ప్రయాసాలు ఉంటాయి, మరి ఎంతో కష్ట కష్టంతో కూడుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అయినప్పటికీ కూడా చాలా చక్కగా నిర్వహిస్తూ మరి మమ్మల్ని కూడా అందరినీ అమ్మవారి యొక్క కృపా కటాక్షలకి పాత్రలు అయ్యేటట్టుగా అవకాశం ఇస్తా ఉన్నందుకు సురేష్ అన్నకు కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటా ఉన్నాను.
అంతే దక్షిణం అంటే అంతే మళ్ళా తీసుకోండి. అగ్నిర్మూర్ధాదివక్తపతి పృథివ్యా అయం అపాకం రేతాగం సుజన్మతే స్యోన ప్రతివిభవ అరిష్టేతు సంప్ర కుజధ్యానం ప్రవక్తి కాగితానికి మీరు అనవైత జాగృహేణ మిష్టాపూర్తే సగం సృజ సాంగలం బుధగ్రహమావాహయామి స్థా చెప్పుకోండి. బుధ మమ ఎలా తిరిగానో అది ఉత్తర భాగం అంటే కలసకి ఎదురుకుండా. పతేదేదర్యోరుహాద్యమద్భాతి కృతమజ్వేన ఆవహ సబుద్ధ్రియా ఉపమాసమేతం అధిదేవతా ప్రత్యధి దేవతా సహిత బృహ. మరలా తీసుకోండి నాలుగును. స్వాహి మాయావస స్వధావో భరమరుత్వహ పాహి సోమం యథాసార్య శనైశ్చర పూజాంచ కారయే శనిధ్యానామప్రసాదస్తు మమ యజమానస్య జాతకరీత్యా గోచారీత్యా అర్పణానాం స్యోనాం రుద్రాణాగం పత్ని పత్ని పుత్ర పరివార హారం పెట్టేసేయండి. కారయేత్ యజమానుగ్రహ ప్రసాదస్తు. ఓం తమేశానం జగన్మారాహయామి స్థాపయామి తమేవ ప్రత్యదేవ అనిలమంగాపరమామేశ్వర శ్రీ వెంకటేశ్వర బ్రహ్మణారాయణామి.
భవామహే అక్కడ స్వాహ. బయట వాళ్ళు ఎవరు దామోదరాజ నమః, ఓం సంకర్షణాయ నమః. అమ్మవారికి తిరిగి నమస్కారం చేసుకోండి. మమ.